Mini ప్రపంచానికి స్వాగతం. ఈరోజు CPS రాష్ట్ర అధ్యక్షులు బాజీ గారి దగ్గరికి రావటం జరిగింది. ఈ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల మీద అనేక రకాలైన ఆరోపణలు, విమర్శలు వినిపిస్తూ ఉన్నాయి. వాటి గురించి తెలుసుకునేందుకు వారితోనే మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం సార్. నమస్కారం.
ఉద్యోగ ఉపాధ్యాయ హక్కులు, సౌకర్యాలు ఇవన్నీ ఈ మధ్యకాలంలో బాగా వినపడే మాట ఏమిటంటే ఉద్యోగులు ఉపాధ్యాయుల హక్కులు, సౌకర్యాలు ఇవన్నీ కూడా కోల్పోయారని చెప్తూ ఉన్నాను. అసలు ఈ హక్కులు వాళ్ళకి ఎవరిచ్చారు, ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎవరు వాటిని సాధించారు, ఏమి కోల్పోయారంటారు?
నమస్కారం సార్, అందరికీ నమస్కారం. మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మా ఉద్యోగుల ఉపాధ్యాయుల గొంతుక, మా ఉద్యోగుల ఉపాధ్యాయుల మనసులో ఉన్నటువంటి మాటల్ని ప్రపంచానికి తెలియజేసినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఉద్యోగం అనేటటువంటిది ఎవరూ కూడా సొంతగా సృష్టించుకునే విషయం కాదు. ఈ సువిశాల భారతదేశంలో దాదాపుగా 140 కోట్ల మంది ప్రజలకు ప్రభుత్వాలు అందించేటటువంటి పథకాలు కావచ్చు, ప్రజలకు కావాల్సినటువంటి అవసరాలు కావచ్చు, సౌకర్యాలు కావచ్చు, అవి తీర్చడానికి మ్యాన్ పవర్ అవసరం అవుతుంది. ఈ రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు వాటిని తీర్చడానికి అవకాశం అయితే లేదు. వీళ్ళు చేసేటటువంటి నిర్ణయాలను ప్రజల వరకు తీసుకెళ్ళి వాళ్ళకు అందించేటటువంటి బాధ్యత మాత్రం ఉద్యోగులదే. ఈ ఉద్యోగ వ్యవస్థ బ్రిటిష్ కాలం నాటిది మన దేశంలో. 1858వ సంవత్సరంలో అప్పుడు బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేసేటువంటి సందర్భంలో భారతదేశాన్ని వాళ్ళు పరిపాలిస్తూ కూడా ఇక్కడ తమ అధికారాన్ని చలాయించుకున్నప్పటికీ ప్రజలకు కావాల్సినటువంటి అవసరాలను తీర్చడం కోసం బ్రిటిష్ వాళ్ళు మొదటిగా ఇండియన్ సివిల్ సర్వీసెస్ అనేటటువంటి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసింది 1858. అది 89 సంవత్సరాల పాటు అలాగే సాగింది బ్రిటిష్ వాళ్ళ కాలంలో. అప్పటి నుంచే ఉద్యోగస్తులు ఉన్నారు. పెన్షన్ వ్యవస్థ కూడా బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చిందే. అంటే పెన్షన్కి ప్రపంచంలో 2000 సంవత్సరాల చరిత్ర ఉంది. అంటే క్రీస్తు పూర్వమే పెన్షన్లు ఇచ్చేటువంటి విధానం కూడా ఉంది. 1947వ సంవత్సరంలో మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశానికి సంబంధించిన పాలకులు ఇండియన్ సివిల్ సర్వీసెస్ అనేటటువంటి ఆ విధానాన్ని, బ్రిటిష్ వారి విధానాన్ని తీసేసి ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ అనేటువంటి విధానాన్ని తీసుకొచ్చారు ఐఏఎస్లు, ఐపీఎస్లు. అప్పటి నుంచి కూడా ప్రభుత్వాలు ఏం చెప్తున్నాయి, ప్రభుత్వాలు ఇచ్చే పథకాలు ఏంటి, లేకుంటే అవి చేసేటువంటి చట్టాలు ఏంటి, వాటిని అమలు చేయడం కోసం ప్రభుత్వ ఉద్యోగులు కొన్ని కొన్ని చోట్ల ప్రాణాలను సైతం పణంగా పెడుతూ ఉంటారు, కొన్ని కొన్ని చోట్ల కుటుంబాలను వదిలివేస్తూ ఉంటారు. అంటే తమ జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి భాగాలైన కుటుంబాలు కానీ ఇంకేవైనా సరే వాటన్నింటిని పక్కన పెట్టి విధి నిర్వహణ అనేటటువంటిది ముందుగా చేసేటటువంటి పరిస్థితి. అయితే ఈ మధ్యకాలంలో మనం తరచుగా వింటున్నటువంటి మాట, అంటే గత 10 సంవత్సరాలు 15 సంవత్సరాల కాలం నుంచి వింటున్నటువంటి మాట ఏంటంటే, ఉద్యోగులు ఉపాధ్యాయులు హక్కులు కోల్పోయారు అంటున్నారు, ఎస్పెషల్లీ మన రాష్ట్రంలో. ఇది నిజమేననేటటువంటిది ఈ రాష్ట్రంలో పనిచేసే దాదాపుగా 8 లక్షల మంది ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ల యొక్క మాట. ఎందుకు కోల్పోయారు, ఎలా కోల్పోయారంటే, అంతకు ముందున్నటువంటి సంఘాల నాయకులు పోరాటం చేసి ఆయా శాఖలలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు వాళ్ళు చేసేటటువంటి ఉద్యోగానికి తగినట్లుగా వాళ్ళకి కావలసినటువంటి సౌకర్యాలని తమ ఎంప్లాయర్ ఎవరైతే ఉన్నారో, అంటే రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, వాళ్ళతో మాట్లాడి, అయ్యా మాకు ఈ విధమైనటువంటి సౌకర్యాలు ఉంటే, ఈ విధమైనటువంటి విధానాలు ఉంటే మేము చక్కగా పనిచేసి దేశానికి, రాష్ట్రానికి, పౌరులందరికీ కూడా పౌర సమాజానికి సేవలు అందించగలమని చెప్పేసి చెప్పిన సందర్భాల్లో అప్పటి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అనేకమైనటువంటి సౌకర్యాలని మరి పని చేసేటువంటి వర్గమైన ఉద్యోగస్తులు ఉపాధ్యాయులకు అందించారు. అయితే గత 10 సంవత్సరాల కాలం నుంచి పాలకుల యొక్క ఆలోచన విధానంలో మార్పులు వచ్చేసినాయి. మన కోసం, సమాజం కోసం, మన ఇద్దరి మధ్య వారధిగా పనిచేసేటువంటి ఉద్యోగులు ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబాలని మనవి అని అనుకోవడం మానేసి డైరెక్ట్గా వీళ్ళను బూచిగా చూపించి రాజకీయ లబ్ధి పొందడం కోసం రాజకీయ పార్టీలు చేస్తున్నటువంటి ఎత్తుగడలో చితికిపోతున్నది ఈ మధ్యతరగతి చెందినటువంటి ఉద్యోగులు ఉపాధ్యాయులు. అయితే నేను ఒక మాట చెప్పదలిచాను, మరి ఇది చాలామంది విభేదించవచ్చు, విమర్శించవచ్చేమో, కానీ ఇలాగా ఉద్యోగులు ఉపాధ్యాయులు తమకున్నటువంటి హక్కులను సౌకర్యాలను కోల్పోవడానికి కారణము 100కి 100% ప్రభుత్వాలని నేను చెప్పలేను. దీంట్లో స్వార్థపరులైనటువంటి తమ వ్యక్తిగత స్వార్థం కోసం, తమ ఎదుగుదల కోసం, తమ సంపాదన కోసం, లేకుంటే తమ పదవుల కోసం సంఘాలలో ఉన్నటువంటి లక్షల మంది ఉద్యోగులు ఉపాధ్యాయులు తాకట్టు పెడుతూ ఉన్నటువంటి ఉద్యోగ సంఘాల నాయకుల పాత్ర కూడా తీసివేయలేనటువంటి నిజం. కాబట్టి సౌకర్యాలు కోల్పోవడం అనేటటువంటిది నాయకులు సంఘాల చేతగానితనం. అంతకుముందు నాయకులు సాధించారు, ఇప్పుడు మనం కనీసం అవి అవి కొత్తవి సాధించకపోయినప్పటికీ కొనసాగించాల్సినటువంటి సందర్భంలో కూడా ఒక్కొక్కటి సౌకర్యాలను కోల్పోతూ ఉంటే నోరు మూసుకొని జవసత్వాలు అడిగి ప్రభుత్వాలకు భజన చేస్తూ ఉన్నటువంటి సంఘ నాయకులను కూడా ఈరోజు మనం కోకొల్లలుగా చూడవచ్చు.
అసలు సంఘం అంటే ఏమిటి, దానికి ఉండాల్సిన లక్షణాలు లేదా పదాలు ఏమిటి?
ఒక సమూహంగా ఏర్పడినటువంటి ఉద్యోగులు ఉపాధ్యాయులు కావచ్చు, తాము పనిచేస్తున్నటువంటి కాలంలో ఆ చేసేటటువంటి పని బాగా జరగాలి అంటే, మంచిగా జరగాలి అంటే, తాము సర్వీస్ సరిగా అందించాలి అంటే వాళ్ళకు కొన్ని సౌకర్యాలు అవసరం అవుతాయి, ప్రత్యేకమైనటువంటివి. జీతంతో పాటుగా, భత్యంతో పాటుగా, అంటే డబ్బులు ఆర్థిక పరంగా వచ్చేటువంటి అంశాలతో పాటుగా మరికొన్ని ప్రత్యేకమైనటువంటి రాయితీలు కూడా అవసరం అవుతాయి. ఎందుకంటే ప్రభుత్వాలు ప్రజలకు ఇస్తున్నటువంటి సౌకర్యాలు ఏవి కూడా, పథకాలు ఏవి కూడా ఉద్యోగులకు అమలు పరచవు కాబట్టి, దానికి మేము అర్హులం కాదు కాబట్టి మాకు కొన్ని ప్రత్యేకమైనటువంటి సౌకర్యాలు కల్పించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే ఈ మధ్యకాలంలో ఇందాకనే మీకు చెప్పినట్లుగా కోల్పోయినవి కోల్పోతూనే ఉన్నాం 15 సంవత్సరాల నుంచి. అవి రావడం అనేటటువంటిది వెనక్కి మరలా తిరిగి రావడం అనేది జరగట్లేదు. సంఘం అనేది సంఘంలో ఉండేటటువంటి ఉద్యోగి కావచ్చు, ఉపాధ్యాయుడు కావచ్చు, అతని శ్రేయస్సు, అతని కుటుంబ శ్రేయస్సు, అతను చేసేటువంటి సర్వీసు చక్కగా చేసే విధంగా, సమర్థవంతంగా 100కి 100 పాళ్ళు అతని సర్వీసుని చేసే విధంగా చేయటం కోసం అతనికి ఇచ్చేటటువంటి ఎక్స్ట్రా బూస్ట్. అంతేగాని ఆ సౌకర్యాలతోటి అతను ఎక్కడ కోటీశ్వరుడైనటువంటి దాఖలాలు ఈ ప్రపంచంలో ఎక్కడా లేవు. ఉద్యోగస్తుడు కానీ ఉపాధ్యాయుడు కానీ ఉన్నట్లుండి ఒక 5 సంవత్సరాల కాలంలో రాజకీయ నాయకులు కోటీశ్వరులుగా మరి మంత్రదండంతో మారిపోయినట్లుగా తాము 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు సర్వీస్ చేసినటువంటి ఉద్యోగులు ఉపాధ్యాయులు కూడా ప్రతి నెల మరి ఖజానాన్ని దోచిపెడుతున్నామని చెప్తున్నటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రకారం చూసినా కానీ వీళ్ళు ఒక ఇల్లు కట్టుకోగలరు, ఒక అమ్మాయికి పెళ్లి చేయగలరు, పిల్లలకు చదువు చెప్పించగలరు తప్ప కోట్లు వచ్చినటువంటి దాఖలాలు లేవు. సంఘం దేనికి అంటే వీళ్ళ సౌకర్యాలను లేదా వాళ్ళకి రావాల్సినటువంటి పథకాలను ఏవైతే ఆర్థిక ప్రయోజనాలు ఉన్నాయో వాళ్ళ ప్రయోజనాలను కాపాడడానికి. సంఘ నాయకుడిని ఎలా ఎన్నుకుంటారు? సంఘ నాయకుడు ఎవరు? ఉద్యోగులు ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ శ్రేయస్సును కోరుకునేవాడు, అవసరమైతే వాళ్ళ శ్రేయస్సు కోసం పోరాటాలకు దిగేవాడు, తన సొంత జీవితానికి కూడా మరి పణంగా పెట్టేటువంటి వ్యక్తి నాయకుడు. ఈరోజు దురదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అటువంటి నాయకులు లేరనే చెప్పుకోవాలి. ఉన్న ఒక్క రెండు ఇద్దరు నాయకులు ఎవరైనా ఉన్నట్లయితే వారిని ప్రభుత్వాలు వేధిస్తూ ఉన్నప్పటికీ మిగతా సంఘాలు ఏవైతే ఉన్నాయో, సోదర సంఘాలని చెప్పుకోబడుతున్నటువంటి సంఘాలు ఏవైతే ఉన్నాయో, పోరాడుతున్నటువంటి వ్యక్తికి వెనుదన్నుగా నిలవాల్సింది పోయి ప్రభుత్వాలకు వంతపాడుతూ మనకు అడ్డంగా ఉన్నాడు అని చెప్పేసి ఎన్ని ఎలిమినేట్ చేయడం కోసం కూడా ప్రయత్నం చేసినటువంటి సందర్భాలు గత 15 సంవత్సరాల కాలంలో మనం చూసాం. సో ఈరోజు సంఘాలు ఉన్నాయి, నాయకులు లేరు. కేవలం ఉద్యోగులు ఉపాధ్యాయుల హక్కులను అనేటటువంటి వాటిని మాటగా చెప్పి తమ పబ్బం గడుపుకునేటటువంటి రాజకీయ నాయకులు మాత్రమే ఉన్నారనే విషయం స్పష్టంగా అర్థమవుతా ఉంది.
అంటే ఈ మధ్యకాలంలో కొంతమంది ఉద్యోగ సంఘాల నేతల మీద వచ్చే ఆరోపణలు ఏమిటంటే, మీరు అన్నట్టుగా ఉద్యోగులు వాస్తవానికి వాళ్ళు 30 సంవత్సరాలు సర్వీస్ చేసిన కోటేశ్వర్లు కారు, కానీ ఈ ఉద్యోగ సంఘాలను అడ్డం పెట్టుకొని కొంతమంది నాయకులు వైట్ కాలర్స్ లాగా బిహేవ్ చేస్తూ వారు కోట్ల రూపాయలు సంపాదించారు. అంటే తొండముదిరి ఓసరు వెళ్ళైనట్టుగా ఈ ఉద్యోగం మానేస్తే వాడు ఎమ్మెల్సీనో లేదా ఇంకేదో పదవి ఏదో ఒక రాజకీయ పార్టీలో చేరటం, ఈ రకమైన వాతావరణం ఎక్కువగా ఉద్యోగ సంఘాల నేతల మీద కనపడతా ఉంది. కాబట్టి వాళ్ళలో ఎక్కువ మంది వారు యాక్టివ్గా ఉన్న సమయంలో లేదా నేతలుగా ఉన్న సమయంలో ప్రభుత్వాలను సరిగా నిలదీయలేకపోతున్నారన్న ఆరోపణలు చాలా ఉన్నాయి. ఉదాహరణకి ఈ మధ్యకాలంలో బండి శ్రీనివాసరావు అని ఆయన కనుక గమనిస్తే ఆయన ఎన్జిఓ అసోసియేషన్ కీలకంగా ఉన్నారు. ఒక్క మాట కూడా ఉద్యోగ ప్రయోజనాల గురించి పోరాడకుండా ఆయన రిటైర్ అయిన తర్వాత వేరే రాజకీయ పార్టీలో చేరారు. అంటే ఈ రకమైన పద్ధతి ఒకటి ఉద్యోగ సంఘాల మీద ఎక్కువగా కనపడతా ఉంది. మరి ఈ రకమైన వాతావరణాన్ని అసలు ఏ రకంగా చూడాలంటే?
సార్, మీరు చాలా పెద్ద అలాగే చాలా ముఖ్యమైనటువంటి ఒక ప్రశ్న లేవనెత్తారు. 15 సంవత్సరాల కాలంగా మనం చెప్పుకుంటున్న విధంగా ఉద్యోగ సంఘాల నాయకులు ఎవరైతే ఉన్నారో, ఉద్యోగ సంఘాలు ఏవైతే ఉన్నాయో వాటి లక్ష్యం ఉద్యోగులు ఉపాధ్యాయులు బాధలను తీర్చడం కాదు, వారిని పని ఒత్తిడి నుంచి తప్పించడం కాదు, వాళ్ళకి రావాల్సినటువంటి హక్కులను సాధించడం కాదు, వాళ్ళని పరిరక్షించడం కాదు చేస్తున్నటువంటిది 15 సంవత్సరాల కాలం నుంచి. గతంలో ఒక పెద్ద సంఘంగా ఎన్జిఓ సంఘం ఉండేది. ఖచ్చితంగా ఏవైతే ఈరోజు ఉద్యోగులు ఉపాధ్యాయులు మరి సౌకర్యాలు అనుభవిస్తూ ఉన్నారో, కొంతవరకైనా మిడిల్ క్లాస్ జీవితాన్ని గడుపుతూ కొంతన్నా స్థిమితంగా ఉండగలిగారో ఖచ్చితంగా చెప్పగలం, ఎన్జిఓ సంఘాల్లో ఉన్నటువంటి నాయకులు స్వామినాథన్ గారు కావచ్చు, లేకుంటే అటువంటి పెద్ద పెద్ద నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చలవే. ఈరోజు ఎంత తింటున్నామంటే వాళ్ళ చలవే. అలాగే ఉపాధ్యాయ సంఘాల నాయకులు కూడా అనేక మంది తమ కుటుంబాలను వదిలి పిల్లలు లేకుండా ఆపరేషన్లు చేయించుకొని కూడా తమ భార్యా బిడ్డల్ని కంటే కూడా ఉద్యోగ ఉపాధ్యాయుల్ని ఎక్కువగా బాధ్యతగా చూసుకొని వారి శ్రేయస్సు కోసం పాటుపడినటువంటి గడ్డ మనది. ఈరోజు మీరు అన్నట్లుగా ఎవరైనా ఒక వ్యక్తి నేను ఉద్యోగ సంఘానికి నాయకుడిగా అవుతాను అంటే అతను అన్నింటినీ త్యజించి రావాలి, ఒక సన్యాసిగా జీవితాన్ని ఆరంభించడం అనేటటువంటి జరగాలి. కానీ ఈరోజు పరిస్థితి అలా లేదు. రాజకీయాల్లో ఏ విధంగా అయితే ఒక పదవిని తీసుకోవడం కోసం కోట్ల రూపాయలు గుమ్మరిస్తారో, మద్యాన్ని మరి ఎరగా చూపుతారో, రకరకాలైనటువంటి ప్రలోభాలకు గురి చేస్తారో, అదే విధమైన వాతావరణం ఈరోజు ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల్లో ఎన్నికల్లో కనపడతా ఉంది. మీకు తెలియని విషయం కాదు. ఏంటి ఇంత డబ్బు ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఏంటి, ఇంత సృష్టించాల్సినటువంటి అవసరం ఏంటంటే ఉంది. అల్టిమేట్గా ఒక పెద్ద సంఘానికి నాయకుడైనటువంటి వ్యక్తి అతని దృష్టి ఎక్కడ ఉంటుందంటే, ఎమ్మెల్సీ సీట్ ఇస్తారా నాకు, లేకుంటే సలహాదారు పోస్ట్ ఇస్తారా నాకు, ఎమ్మెల్యే సీట్ ఇస్తారా, లేకుంటే ఎంపీ సీట్ ఇస్తారా, అతని సంపాదన బట్టి ఉంటుంది.
అతను బాగా సంపాదించినటువంటి వ్యక్తి అయితే, లేదా ఆల్రెడీ ఆర్థికంగా బాగా ఉన్నటువంటి వ్యక్తి అయితే, అతనికి కావలసినటువంటి సీటు కోసం అతను ప్రయత్నం చేసుకోవడానికి ఒక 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 ప్లాట్ఫామ్గా ఈరోజు సంఘాలను ఉపయోగించుకుంటా ఉన్నారు. మనం చూస్తూనే ఉన్నాం, కొందరు ఎమ్మెల్సీలు అయ్యారు, కొందరు సలహాదారులు అయ్యారు, మరికొందరు కొన్ని సీట్ల కోసం ప్రస్తుతం కూడా పోటీ పడుతున్నటువంటి సందర్భం ఉంది.
పోటీ చేస్తా. అవును.
మరి ఈ సందర్భాలలో ఉద్యోగుల ఉపాధ్యాయుల సౌకర్యాలని లేదా వాళ్ళకి రావాల్సినటువంటి వాళ్ళ హక్కుల్ని కాపాడడానికి మేము వచ్చామనేటటువంటి మాట కేవలం ఎలా ఉందంటే, నేను నీచు తినడం మానేశాను, లేకుంటే నేను మాంసాహారం మానేశానని ఒక పిల్లి ఎలుకతో పలికినట్లుగా ఉంది. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులు ఉపాధ్యాయులు అందరూ కూడా ఈ రోజు ఉన్నటువంటి నాయకుల్లో ఏ ఒక్క నాయకుడిని కూడా, నాతో సహా ఏ ఒక్క నాయకుడిని నమ్మేటువంటి పరిస్థితిలో లేరు. ఎందుకంటే బలమైనటువంటి ఉద్యమాలు చేసినటువంటి ప్రతిసారి ఒక నాయకుడు లాభపడ్డాడు తప్ప ఉద్యోగులు ఉపాధ్యాయులు లాభపడలేదు. ఒక చిన్న ఉదాహరణకి గత 6 సంవత్సరాల నుంచి ఉద్యోగులకు రావాల్సినటువంటి బకాయిలు రాలేదు, పిఆర్సీ రాలేదు, ఐఆర్ రాలేదు, డిఎల్ రాలేదు. అలాగే ఉన్నటువంటి ప్రతి వ్యవస్థలో కూడా, అటు ఆర్టీసీలో కావచ్చు, గ్రామ వార్డు సచివాలయాల వ్యవస్థలో కావచ్చు, ఉద్యోగులు ఈ మన టీచర్ వ్యవస్థలో కావచ్చు, లేకుంటే మెడికల్ డిపార్ట్మెంట్లో కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా ఏ ఒక్క వ్యక్తి ఈరోజు నేను ఆత్మతృప్తిగా, ఆనందంగా, త్రికరణ శుద్ధితోటి నిజాయితీగా ఉద్యోగాన్ని కొనసాగించాను, సమాజానికి ప్రజలకు సేవ చేశాను అంటే ఆ రోజైతే మాకు కనిపించట్లా. రాజకీయ ఒత్తిళ్ళు, డబ్బుల ప్రలోభాలు, ఈ సంఘాల నాయకుల యొక్క బెదిరింపులు, మాట్లాడితే, నిజం మాట్లాడితే అధికారులు ఏమి చేస్తారో ఏమవుతుందో అనేటువంటి భయంలో ఈరోజు ఉద్యోగ ఉపాధ్యాయులు బ్రతుకీడుస్తున్నారనే చెప్పాలి. బ్రతుకుతున్నారు కాదు, బ్రతుకీడుస్తూనే ఉన్నారనే విషయం సుస్పష్టం. మరి ఇటువంటి పరిస్థితుల్లో అందరూ కూడా అంటున్నది ఏంటంటే, ఎవరో రావాలి మన కష్టాలు తీర్చాలని చెప్పేసి అంటా ఉన్నారు. అయితే ఇక్కడ నేను ఒక చిన్న విషయం కూడా చెప్పదలుచుకున్నాను. ఉద్యోగుల ఉపాధ్యాయుల్లో ఒక హక్కులు కోల్పోయినటువంటి హక్కులను సాధించడం కోసం జరిగే పోరాటంలో వీళ్ళ నిర్లక్ష్యం కూడా ఉంది. ఉపాధ్యాయులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, ఈరోజు అంతా వాట్సాప్ పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. నిజంగానే ఒక పోరాటానికి ఎవరైనా పిలుపునిస్తే, ఒక ధర్నాకో ర్యాలీకో మీటింగ్కో పిలుపునిస్తే, వాట్సాప్లో చూపించిన శౌర్యం, వాట్సాప్లో చూపించిన వీరత్వం వాళ్లకు మరి ఫీల్డ్ లెవెల్లో కనిపించట్ల. అది కూడా ప్రభుత్వాలకు అలుసుగా లోకుగా తీసుకోవడానికి అవకాశం ఇచ్చి ఉండవచ్చు. ఈ మధ్యకాలంలో మీరు చూస్తుంటారు, విజయవాడ మహానగరంలో ఒక ఉద్యోగ సంఘ నాయకుడు ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు అంటే, బాధ్యతలు తీసుకుంటున్నాడు అంటే, ఆ ఉద్యోగ సంఘ నాయకుడు భయపడుతూ రేపటి నుంచి నా కుటుంబాన్ని నేను సరిగా చూసుకోలేనేమో, రేపటి నుంచి నా పర్సనల్ జీవితాన్ని సరిగా చూసుకోలేనేమో, నా ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న జేబులో నుంచి పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంటుందేమోనని గత 20 సంవత్సరాల క్రితం అనుకునేవాళ్ళు. ఈరోజు విజయవాడ నగరం ఉన్నటువంటి వైశాల్యం ఎంత, ఆ నగర వైశాల్యాన్ని తగినట్లుగా పెద్ద పెద్ద హోర్డింగ్లు, ఫ్లెక్సీలు, దండలు, పెద్ద పెద్ద ఊరేగింపులు, ఏదో ఒక దేశానికి సంబంధించిన అధినేత కానీ మన విజయవాడ వస్తే ఏ విధంగా జరుగుతుందో అలాగా. అంటే ఇక్కడ పబ్లిసిటీ స్టంట్ అనేటటువంటిది చాలా స్పష్టంగా కనబడుతుంది. ఉద్యోగులు, ఉపాధ్యాయులు కూడా వాళ్ళలో కూడా పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది.
పీక్కి వెళ్ళిపోయింది.
ఎవడైతే రోజు పేపర్లో కనిపిస్తాడో, ఎవడైతే రోజు టీవీలో కనిపిస్తాడో, ఎవడైతే రోజు సీఎం గారి ద్వారా ఆ భుజం మీద చేయి వేయించుకుంటాడు, ఎవరైతే అధికారంలో ఉన్నటువంటి నాయకుల చుట్టూ ప్రతిరోజు ప్రదక్షిణలు చేస్తూ ఉంటాడు, ఎవరైతే ఒక పక్షానికంటే అధికారంలో ఉన్నటువంటి పక్షానికి భజన చేస్తూ ఉంటాడో అతన్నే ఈరోజు ఉద్యోగులు, ఉపాధ్యాయులు కూడా చాలా వరకు నాయకుడిగా పరిగణించడం అనేటువంటిది దురదృష్టకరం.
గుర్తిస్తా ఉన్నారు,
వాళ్ళనే గుర్తిస్తూ ఉన్నారు. ప్రశ్నించేటటువంటి వ్యక్తిని మాత్రం మరి జాలిగా చూస్తూ ఉన్నారు. ఎందుకు ఇతనికి అంత ఇది ఎందుకు గవర్నమెంట్కి ఎదురుగా వెళ్ళటం ఎందుకు, మరి కష్టాలు కొని తెచ్చుకోవడం ఎందుకని. ఒకటే చెప్పదలుచుకున్నా, తన గురించి, తనకు వచ్చే బాధల గురించి, తన కలగబోయే నష్టాల గురించి, కష్టాల గురించి ఆలోచించినటువంటి వ్యక్తి ఎప్పటికీ నాయకుడు కాలేడు. అలాగే భవిష్యత్తులో నాకేం రాబోతుంది, ఏ పదవి ఇవ్వబోతున్నారు, నేను సాధించేటటువంటి లాభం ఏంటని చూసుకునే వ్యక్తి కూడా ఏ రోజు కూడా నాయకుడు కాలేడు. ఖచ్చితంగా ఉద్యోగులు, ఉపాధ్యాయుల కోసం పోరాడేటటువంటి ఆ వాతావరణం తెచ్చుకోవాల్సినటువంటి బాధ్యత కూడా, తెచ్చుకునే వ్యక్తిని మరి గమనించుకోవాల్సినటువంటి లేదా ఫైండ్ అవుట్ చేయాల్సినటువంటి బాధ్యత కూడా ఈ ఉద్యోగస్తులు, ఉపాధ్యాయుల మీదనే ఉన్నది. మరి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు ఉన్నారు, అలాగే విఆర్ఏలు, విఆర్ఓలు ఉన్నారు, అలాగే పంచాయతీ సెక్రటరీలు. ఏ సెక్టార్లో అంటే ఏ శాఖలో, ప్రభుత్వానికి సంబంధించిన 57 శాఖల్లో ఏ మాకు సంబంధించినటువంటి జేఏసీలు, ఇప్పుడు నేను జనరల్ సెక్రటరీగా చేస్తున్నటువంటి జేఏసీలు 47 సంఘాలు ఉన్నాయి. ఏది చూసినా కన్నీటి గాథే. ఇన్ని కష్టాలున్నాయా, ఇన్ని నష్టాలున్నాయా, ఎలా జరుగుతుందా రాష్ట్రంలో అనేటటువంటిది కూడా ప్రతిరోజు ఆశ్చర్యపోవాల్సినటువంటి పరిస్థితి ఉందంటే ఈరోజు ఉద్యోగుల, ఉపాధ్యాయుల పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఎలా ఉందో ఒకసారి సమాజం కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి వ్యక్తులు ఉద్యోగులకు ఉపాధ్యాయులకు ఏదో ఒరగబెడతారని అయితే కింద స్థాయి ఉద్యోగస్తులు అయితే అనుకోవడం, మనకున్నటువంటి సమస్యలను తీర్చుకోవడానికి ఏదో వాళ్ళు కూడా ఆ వాట్సాప్లో రియాక్ట్ అవుతున్నారు తప్ప ఫీల్డ్ లెవెల్కి రండి అంటే ఓ 100 రూపాయలు ఇచ్చాం, ఒక 500 ఇచ్చాం, ఒక 1000 రూపాయలు ఇచ్చాం సభ్యత్వం, ఇక మా పని అయిపోయింది మీరే చేయండి అనేటువంటి విధంగా వీళ్ళు ఉన్నారు. కాబట్టే ఈరోజు సొంత లాభాలు చూసుకునేటువంటి నాయకులు రాజకీయ నాయకులతో చేరి మరి ఫ్యూచర్లో రాజకీయ నాయకులుగా మారేటటువంటి బాటలు వేసుకోవడానికి కారణమవుతుంది.
అంటే మరి ఇప్పుడున్న సమస్యలని పరిష్కారం కావాలంటే ఏంటి పరిస్థితి? ఇప్పుడు కింకర్తవ్యం ఏంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులు ముందున్న సమస్యలు పరిష్కరించుకోవటానికి?
నేను గతంలో చెప్పినట్లుగానే పెద్దలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు అపార అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. ఎక్కడ ఏ శాఖలో ఏ ప్రదేశంలో ఏం జరుగుతుందో కూడా ఆయన ఊహించగలడు కూడా, చూడకపోయినా ఊహించగలడు. ఆయనకు మన ఈ మీడియా ద్వారా ఒక విన్నపం చేస్తూ ఉన్నా, ఈ నాయకులు కావచ్చు లేకుంటే వీళ్ళని ఎవరు నమ్ముకున్నా కానీ ఉద్యోగులు ఉపాధ్యాయులు జరిగేటటువంటిది ఒరిగేటటువంటిది ఏమీ లేదు. బీఆర్టీఎస్లో ఒక ఉద్యమం జరిగింది, మీకు తెలిసినటువంటి విషయమే. 2023వ సంవత్సరం ఫిబ్రవరి 3వ తారీఖు కొన్ని లక్షల మంది ఉద్యోగులు ఉపాధ్యాయులు ఆ రోజు తమ విధులకు సెలవులు పెట్టి మరీ హాజరైతే ఒక దుర్మార్గమైనటువంటి పద్ధతిలో ఆ ఉద్యమాన్ని కూడా అమ్ముకున్నటువంటి నాయకుల్ని మనం చూసాం.
ఉద్యోగులు విజయవాడ. అవును.
అటువంటి ఒక మహా ఉద్యమం వచ్చి ఉద్యోగులు ఉపాధ్యాయులు ఎవరైతే అణగదొక్కబడుతున్నారో వారిలో నుంచే ఒక నాయకుడు వస్తే తప్ప ప్రస్తుతం ఉన్నటువంటి వ్యవస్థలో మార్పు రావడం అనేటటువంటిది చాలా కష్టం అనేటువంటి విషయం నిర్భయంగానే చెప్పదలుచుకున్నాను. ఎమ్మెల్సీల కోసం, సలహాదారు పదవుల కోసం, తాము చేసుకునేటువంటి వ్యాపారానికి ప్రభుత్వాల నుంచి వచ్చేటటువంటి అడ్డంకులను తొలగించుకోవడం కోసం, ఉద్యోగం చేసుకోకుండా ఓడీలు తీసుకోవడం కోసం అరువులు చాచేటటువంటి నాయకులతోటి హక్కుల సాధన అనేటటువంటిది ఏ విధంగా జరగదు. అటు ప్రభుత్వ పెద్దలన్నా పెద్ద మనసు చేసుకొని ఉద్యోగులు ఉపాధ్యాయులు మనవారు మన కుటుంబ సభ్యులను వారి బాధలను తీర్చాలి, లేదా ఈ ఉద్యోగుల ఉపాధ్యాయులను ఒక విప్లవం రావాలనేటటువంటిది నాకైతే అనిపిస్తున్నటువంటి విషయం. అలాగే సెప్టెంబరు 1వ తారీఖు మనందరికీ తెలిసిన విషయమే. నేను ఈ రాష్ట్రంలో చూసినటువంటి పెద్ద ఉద్యమాల్లో ఒకటి మిలియన్ మార్చ్ 2017 సెప్టెంబర్ 1వ తారీఖున విజయవాడలో జరిపాము మేము. దాదాపుగా 50,000 మంది ఉద్యోగులు వచ్చారు. దాని ఫలితంగానే ఈరోజు CPS ఉద్యోగులు అనుభవిస్తున్నటువంటి గ్రాట్యుటీ, ఫ్యామిలీ పెన్షన్ ఇదే గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు 2 జీవోలు ఇవ్వడం ద్వారా చనిపోయినటువంటి ఉద్యోగుల ఉపాధ్యాయుల కుటుంబాలను ఆదుకున్నారు. ఈరోజు వేల మంది ఉద్యోగులు ఉపాధ్యాయులు ఎవరైతే ప్రాణాలు విడిచారో వాళ్ళ కుటుంబాలన్నీ కూడా ఆర్థిక భరోసాతోటి జీవించగలుగుతున్నాయంటే చంద్రబాబు నాయుడు గారి చలవే. అయితే ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో బీఆర్టీఎస్ ఉద్యమం అనేటటువంటిది ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. అంతర్జాతీయ మీడియాలో కూడా అది ప్రచురితమైంది. ఇది ఏ నాయకుడు నడిపింది కాదు అనేటటువంటిది ఈ సందర్భంగా నేను కొండబద్దలు కొట్టదలుచుకున్నా. ఒక నలుగురు నాయకులు లేకుంటే నాలుగు ముఖాలు ఆ రోజు కనిపించినప్పటికీ, పేపర్లో టీవీలలో మాట్లాడినప్పటికీ, ప్రభుత్వంతో జరిగే చర్చల్లో పాల్గొన్నప్పటికీ దానికి సారథ్యం వహించింది మాత్రం సగటు ఉద్యోగి ఉపాధ్యాయుడే. 4వ తరగతి ఉద్యోగి నుంచి 1వ అంటే గ్రూప్ 1 ఆఫీసర్ వరకు వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా తమ మీద జరుగుతున్నటువంటి దాడి ఏదైతే ఉందో దాన్ని అడ్డుకోవడం కోసం తమ బలాన్ని చూపించడానికి మరి విజయవాడ నగరానికి చేరుకోవడం జరిగింది. దాని ఫలితంగానే ఈరోజు అనేకమైనటువంటి అంటే కొంతమంది ఆ ఫలితంగానే నాయకులు కూడా అయిపోయారు, కొన్ని కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు. సరే, వాళ్ళు చేసుకున్నటువంటి విషయాలు పక్కన పెడితే ఆ విధమైనటువంటి ఒక స్ఫూర్తి ఈరోజు ఉద్యోగులు ఉపాధ్యాయులు కూడా రావాలి, కావాలి. లేకుంటే మాత్రం గత ప్రభుత్వం చూపించినటువంటి విధానాల్లో ఈ ప్రభుత్వము, ఈ ప్రభుత్వం చూపించబోయేటటువంటి విధానాల్లో నెక్స్ట్ రాబోయే ప్రభుత్వము, ఆ తర్వాత రాబోయే ప్రభుత్వాలు కూడా ఉద్యోగులను ఉపాధ్యాయులు ఈ సమాజంలో దోచుకునేటటువంటి వర్గంగా, ఆ ప్రజల నోటి దగ్గర నుంచి తీసుకునేటువంటి వర్గంగా మాత్రమే చూపించి తమ రాజకీయ లబ్ధి పొందటానికి, వారు రాజకీయ నాయకులు కాబట్టి ఎన్ని రాజకీయాలను చేస్తారు, వాళ్ళు ఆ విధంగా చూపించి లబ్ధి పొందడం కోసం ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. మేలుకోవాల్సింది మధ్యతరగతికి చెందినటువంటి ఉద్యోగి ఉపాధ్యాయుడే. అలా మేలుకోనంత కాలం ఈ జరిగేటటువంటి దమనకాండ జరుగుతూనే ఉంటుంది. మేలుకో ఉద్యోగి, మేలుకో ఉపాధ్యాయుడు అనేటటువంటి నినాదంతో నేను నమస్కరించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మీ సాక్షిగా, మన మీడియా సాక్షిగా నేను రిక్వెస్ట్ చేయదలుచుకున్నాను. మేలుకోకపోతే భవిష్యత్ తరాల వాళ్ళకు కూడా మనం వెన్నుపోటు పొడిచినట్లు అవుతుంది. ఈ ఉన్నటువంటి ప్రస్తుతం అనేకమైనటువంటి సౌకర్యాలు కోల్పోయాం, ఉన్న సౌకర్యాలు కూడా కోల్పోబోతున్నాము. దానికి సిద్ధంగా ఉండండి అని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నాను.
ఇదండి బాజీ గారు చాలా చక్కగా చెప్పారు. ఈ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల పేరుతో కొంతమంది నేతలు వారి సొంత పబ్బాన్ని గడుపుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఉద్యోగుల యొక్క ప్రయోజనాలను కాపాడటానికి ప్రయత్నం చేయకపోబట్టి అనేక రకాలైన సమస్యలు ఈనాటికి విలయతాండవం చేస్తూ ఉన్నాయని చెప్తూ ఉన్నారు. వారి మాటల్లో కూడా ఎంతో వాస్తవికత ధ్వనిస్తూ ఉంది. కాబట్టి వారి హక్కుల సాధన కోసం ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుండా ఉద్యోగులు వారి హక్కులను సాధించుకోవటానికి వారు ఉద్యుక్తులు కావాలని వారు పిలుపునిస్తా ఉన్నారు. చాలా thanks అండి. నమస్కారం.
Thank you.